चलो इधर आपके फोटो ले लेता हूँ पूरा मंदिर ओके ओके सर ايه اسکے فوٹو دکھا دے

పార్లమెంట్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిచిన ముందుగానే అనుకున్నాను ఆ వెంకటేశ్వర స్వామికి వచ్చి శుక్రవారం వస్త్రం చేయాలి అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరుసటి రోజే ఇలా వస్త్రం రావడం ఆ స్వామివారిని ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాల రాక్షస పాలన పోయి రామరాజ్యం తెచ్చిన దానికి స్వామివారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఆంధ్రప్రదేశ్ ప్రజల పైన ఉండాలని కోరుకోవడం జరిగింది ఎన్నికల ముందు స్వామివారిని ప్రార్థించిన మేరకు నేను కోరుకున్న మొక్కు నెరవేరినందుకు అత్యద్భుతమైన విజయాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమికి ఇచ్చినందుకు అలాగే నన్ను కూడా నా ఉండి నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు నేను కోరుకున్న మొక్కు ప్రకారం స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకోవటానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది మళ్ళీ పునర్దర్శన ప్రాప్తి కలిగించాలి అని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవటం జరిగింది రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని నూతన పరిపాలనలో రాష్ట్రానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి చక్కగా పరిశ్రమాభివృద్ధి జరిగి ఈ రాష్ట్ర ప్రజలు ఏ రాష్ట్రానికే వెళ్లకుండా అందరూ ఇక్కడే సుఖ సంతోషాలతో ఉండాలని దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది